ఇది సాధారణ ప్రదక్షిణ కాదు. ఇక్కడ పూర్వజన్మ కర్మలు కరిగిపోతాయి. అదే arunachaleswara ఆలయం Tamilnadu. ఈ ఆలయం చుట్టూ చేసే గిరి ప్రదక్షిణ సాధారణ భక్తి చర్య కాదు. ఇది మన అంతరంగాన్ని కదిలించే రహస్య యాత్ర అని చాలా మందికి తెలియదు. సుమారు 14 కిలోమీటర్ల ఈ మార్గం చుట్టూ నడవడం అంటే రూపం లేని అగ్ని జ్యోతిర్లింగాల్ని ప్రదక్షిణ చేసినట్లు అని శైవ సిద్ధాంతం చెబుతుంది. అమావాస్య రాత్రి గిరివలం చేస్తే పాత కర్మబంధాలు కరిగిపోతాయన్న నమ్మకం భక్తుల్లో బలంగా ఉంది. ఈ మార్గంలో ఉన్న అష్టలింగాలు మన గ్రహ దోషాలను పోగొట్టే శక్తి కేంద్రాలుగాను మరియు మన శరీరంలోని 8 శక్తి కేంద్రాలతో అనుసంధానమై ఉన్నాయనేది ఒక షాకింగ్ విశ్వాసం. అరుణాచల కొండ ప్రాంతం ప్రత్యేకమైన భూశక్తి మరియు ఔషధ మూలికలకు నిలయం. అందుకే ఇక్కడ గాలికి వ్యాధులు నయమవుతాయని మరియు ధ్యానం సహజంగా జరుగుతుందని సాధువులు అంటారు. కార్తీక దీపం వెలిగే రోజున గిరివలం చేసిన వారికి జన్మజన్మల పుణ్యం లభిస్తుందనే నమ్మకం ఉంది. అందుకే గిరివలం అనేది కాళ్లతో చేసే ప్రయాణం కాదు, అహంకారాన్ని విడిచిపెట్టి ఆత్మను మార్చే ఒక మౌన సాధనగా భావిస్తారు. ఫ్రెండ్స్, మన ఇండియాలో ఉన్న ప్రముఖ దేవాలయాల గురించి వీడియోస్ చేయబోతున్నాము. ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.